ఏం చెప్పలేం, ఉట్టి చేయబాల.
ఎలా ఉంది సార్ మూవీ? ఎలా ఉంది సార్ మూవీ?
ఎలివేషన్ ల్యాంప్ బ్రెయిన్ మొత్తం.
సార్ లాగ్ ఉందని అంటున్నారు సినిమా.
లాగా లాగ్ అంటే ఏంటి బ్రో? ఏం లే, మొత్తం సినిమా ర్యాంప్ ఉంది.
బాల
ఆ, లాగేస్తాడు.
బాలకృష్ణ గిట్టు పడింది అంటారా?
Acting is amazing. Bobby Deol acting is amazing.
ఎలా బాలకృష్ణ గిట్టు పడింది అంటారా?
Yes, for sure. Balayya మూవీకి హిట్ పడకుండా ఉంటుందా?
ఫ్యామిలీ ఆడియన్స్ వెళ్ళొచ్చా?
వెళ్ళొచ్చు, వెళ్ళొచ్చు. కొంచెం పిల్లలతో వైలెన్స్ కొంచెం ఎక్కువ ఉంది, but it is worth watching.
Watch timing boring ఏమన్నా అనిపించిందా?
అస్సలు లేదు, అస్సలు లేదు.
రేటింగ్ ఎంత ఇస్తారు?
Rating rating
rating.
కళ్ళం నీళ్ళు కూడా వచ్చింది.
ఎట్లుంది అన్న? ఎట్లుంది మూవీ? ఎట్లుంది?
సూపర్ సూపర్ భయ్యా, జై బాలయ్య.
ఓన్లీ సూపర్. ఏం నచ్చింది అన్న మూవీ?
ఆ?
ఏం నచ్చింది?
సినిమాలో ఏం నచ్చలేదని అడుగు భయ్యా.
ఏం నచ్చలేదా అన్న
ఏం నచ్చ, సినిమా మొత్తం బాగుంది, చాలా బాగుంది.
సినిమా మొత్తం? బాగుంది. హిట్ పడిందా?
కంటెంట్ సినిమా తీసేవాడు స్టోరీ లైన్ బాగా రాసుకుంటే చాలు, థియేటర్కి ఆటోమేటిక్ జనాలు ఖచ్చితంగా వస్తారు, ఇబ్బంది ఏం లేదు.
ఓకే ఓకే.
జై బాలయ్య.
గే గేమ్
సాంగ్ షెడ్యూల్ సినిగిని అన్న.
ఆ?
దబిడి దిబిడి సాంగ్.
అసలు బాలయ్య అని చూస్తే షెడ్యూల్ తిరుగుతుంది, ఇంక దవిడి సంగతి ఏమని చెప్పు.
అంతేనా?
ఆ? డైలాగులు మనం చెప్పకూడదు, ఓన్లీ బాలయ్య చెప్పాలా. బాల బా ఆ? బాలయ్య అట్టుకొని మళ్ళీ డైలాగులు ఎలా ఉన్నాయంటే అడిగితే అది ఆ? నువ్వు చూస్తే తెలుస్తుంది. ఓకే,
బాలకృష్ణ గిట్టు పడిందా
గట్టి సినిమా అంటే స్టోరీ కంటెంట్ భయ్యా.
అన్న? మనలో మనమాట హీరోయిన్ ఎట్లుంది?
ఆ?
హీరోయిన్ ఎట్లుంది?
హీరోయిన్ ఏమైనా బాలయ్య చూస్తున్నా, హీరోయిన్ ఎవరు చూస్తారు చెప్పు? బాలయ్య సినిమాకి వచ్చి హీరోయిన్ అట్టుందంటే అది.